అమ్మా, మీరు ఐదు గంటలకు వచ్చారు. ఏ ఊరు వెళ్ళాలి
శ్రీరంగపట్నం వెళ్ళాలండి.
అమ్మా?
శ్రీరంగపట్నం
శ్రీరంగపట్నం అంటే కోరుకో రాజానగరం వెళ్ళాలి.
రాజమండ్రి బస్సు ఎక్కామండి. కోరుకొండ దిగితే మళ్ళీ అక్కడి నుంచి ఏముండదు అలాగే రాజానగరం వచ్చి మళ్ళీ ఇలా వచ్చామండి. నెలకొండ ఏ బస్సు వచ్చినా ఖాళీ లేదండి.
ఆహా,
అలా
బస్సులు ఖాళీ లేవా? ఎలా ఉందమ్మా ఉచిత బస్సు వల్ల?
అలా మరి కుర్రోళ్ళు అందరూ వచ్చేసారు కదండి ఒకసారి.
ఆ,
రాకపోతే బస్సులు తీసేసుకున్నారు.
ఏదమ్మా
కాకినాడ పోతారు, మూడు బస్సులు వెళ్ళే ఖాళీలు వెళ్ళాను.
ఖాళీగానా?
బాగానే ఉన్నదండి మరి ప్రయాణం.
ఆ, మరి బస్సు
పదో బస్సు పదో కుర్రోళ్ళు కుర్రోళ్ళు అంటే ఆ టైంకి వాళ్ళు వస్తారు. బాగుందండి కాకినాడ, బాగానే ఉంటుందండి కాకినాడ.
ఉమ్, ఉమ్. ఆ? నేను ప్రామిస్గా చెప్తున్నాను, నమ్మితే నమ్మలేకపోతే మానే. అలా మొత్తం ఎఫెక్ట్ ఎంతవరకు కొట్టిందంటే అంతవరకు కొట్టేసింది. ఏవో ఒకసారి టైం అంతే, ఏంటి ఏం చెప్తా.
పరిస్థితి బాగాలేదండి. వాళ్ళ పిల్లలకి ఇద్దరికి, ఆ పిల్లకి కాయలు ఉన్నాయండి. ఆ పిల్లడు ఆత్మహత్య.
ఏది
మా అమ్మగారు అమ్మాయి.
ప్రసాద్, నేను Republican Party of India South India general సెక్రటరీని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలందరూ కూడా ఉచిత బస్సుల కోసం చూస్తూ ఉన్నారు. మరి ఈ జగ్గంపేట డిపో బస్ స్టాండ్కి వచ్చేసరికి ఏలేశ్వరం, గోకవరం ఈ ఈ ప్రాంతాల నుంచి వచ్చి డిపోల నుండి వచ్చేటువంటి బస్సులు వస్తూ ఉన్నవి. మరి అవి తక్కువ రావడంతో, ఈ బస్సులు తక్కువ రావడంతో ఇక్కడ ప్రయాణికులు చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి బస్సులు పెంచాలి, ఉచిత బస్సు ఏర్పాటు చేస్తే సరికాదు, గంటల తరబడి ప్రయాణించడం జరుగుతుంది. వచ్చేస్తే ఒకే ప్రాంతానికి వెళ్ళేటువంటి బస్సులు ఒకేసారి నాలుగైదు బస్సులు వచ్చేస్తున్నాయి, లేదంటే గంటల తరబడి రావడం లేదు. మరి దానికి ఒక సమయం కేటాయించుకుని పంపించినట్లయితే ప్రయాణికులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండదు. మరి ఈ ఉచిత బస్సు వల్ల చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. బస్సులు సమయానికి రాకపోవడంతో బస్సు డోర్లు పట్టుకుని ఏలబడుతున్నారు. మరి బస్సు డోర్లు పట్టుకుని ఏలబడడం వల్ల ప్రజలకు ఏ ప్రాణాపాయం జరుగుతుందో కూడా ఎవరో చెప్పలేనటువంటి పరిస్థితి. మరి అధికారులు స్పందించి బస్సు డోర్లో ఏలబడకుండా ప్రయాణికులు తీసుకెళ్లాలని చెప్పేసి చెప్తా ఉన్నా. మరి బస్సులు పెంచాలి. బస్సులు పెంచాలంటే మరి ప్రభుత్వం తక్షణమే కొన్ని నిధులు కేటాయించి బస్సులు పంచి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి Republican Party of India South India general సెక్రటరీగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
బస్ స్టాండ్లో పారిశుద్ధ్యం ఎంతో అధ్వానంగా ఉన్నది. మరి ఈరోజు బస్ స్టాండ్ చూసినట్లయితే నిజంగా ఇది ఒక ప్రజల నిత్యం తిరిగేటువంటి బస్ స్టాండ్లో పారిశుద్ధ్యం ఇంత దారుణంగా ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఓ పక్కనేమో ప్లాట్ఫారం మీద వాటర్ గారిపోతున్నది, ఇంకో పక్కనేమో ఇదంతా చెత్తా చెదరంతో నిండిపోతున్నది. మరి ఆర్టీసీ మేనేజ్మెంట్ ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. జగ్గంపేట బస్ స్టాండ్కి వచ్చేసరికి చాలా అధ్వానంగా ఉన్నది. ఎన్నిసార్లు చెప్పినా కూడా అధికారులు స్పందించడం లేదు. మరి ఈ ఈ విషయాన్ని మరి జిల్లా స్థాయి అధికారుల దృష్టికి త్వరలో తీసుకెళ్లాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే నిత్యం ప్రయాణికులతో రద్దీగా ఉన్నటువంటి బస్ స్టాండ్ శుభ్రత లేకపోతే ఏ విధమైన రోగాలు వస్తాయో కూడా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. మరి అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ తక్షణమే ఈ బస్ స్టాండ్ పారి పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.